మంచి ఆత్మీయుల్ని తీసుకెళ్ళి ప్రభుత్వోద్యోగాల్లో పెట్టాడు దేవుడు. వాళ్ళ కొలతలు ఎలాంటివి అంటే సేవకుల కొలతలు వాళ్ళే. సేవకులకు కూడా అంత క్వాలిటీస్ ఉండవు, అంత అద్భుతమైన క్వాలిటీస్ వాళ్ళకు ఉంటాయి. కానీ వాళ్ళు పోయి ప్రభుత్వోద్యోగాల్లో ఉంటారు. వాళ్ళకి అర్థం కాదు, అసలు నేను ఇక్కడున్నానేంది దేవా, నాకు ఈ ఉద్యోగం ఏంది నాయన, నేను నీ సేవ చేయాలనుకుంటే నన్ను తెచ్చి ఇక్కడ కూర్చోబెట్టావని వాళ్ళు ఏడుస్తుంటారు. సబ్జెక్ట్ వైజ్గానేమో పౌలుకు తెలుసు, విద్య లేని పామరుడేమో పేతురు. ఇశ్రాయేలుకు చెప్పాలంటే కావలసినటువంటి ధర్మశాస్త్ర సంబంధమైన సబ్జెక్టు పౌలు దగ్గర ఉంది, దానికి సంబంధించిన సబ్జెక్ట్ ఏమో పేతురు దగ్గర లేదు. సబ్జెక్టు లేనోడనేమో పేతురునేమో ఇశ్రాయేలుకు పెట్టాడు, ఇశ్రాయేలుకు చెప్పగల సబ్జెక్టు ఉన్న సౌలునేమో పౌలునేమో తీసుకొచ్చి అన్యజనులకు పో అన్నాడు. ఏమైనా అర్థమైందో చెప్పింది? అసలు ఎవరిని ఎవరిని ఎక్కడ పెట్టాలి? ఇశ్రాయేలుకు సమాధానం చెప్పాలంటే సౌలే చెప్పాలి, పౌలే చెప్పాలి. ఎందుకు? గమలీయేలు పాదముల చెంత ధర్మశాస్త్రాన్ని ఓపాసన బట్టి ఆ ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి అడ్డొచ్చిన వాళ్ళని చంపేసేదాన్ని కూడా వెనకాడని యోధుడు సౌలు. సబ్జెక్టు వైజ్గా కానీ భారం విషయంలో కానీ కలిగి ఉన్నాడు ఆయన. కానీ ఆయనేమో నువ్వు వాళ్ళ పక్కన పెట్టి నువ్వు అన్యజనులకు పో అన్నాడు. వాస్తవంగా ధర్మశాస్త్రానికి సంబంధించిన సబ్జెక్ట్ లేని పేతుర్ని అన్యజనులకు పంపించి సబ్జెక్ట్ ఉన్న సౌలుని ఇశ్రాయేలుకు పెడితే సరిపోయింది. అది మనం చేసే పని. దేవునికి స్తోత్రం. మనమైతే ఖచ్చితంగా అయ్యే కదా వెతుకుతాం. కానీ ఆయన రివర్స్. ఎందుకంటే ఏ పాత్రను ఎందుకు ఏర్పరచుకున్నాడో ఏర్పరిచిన ఆయనకే తెలుసు, కానీ మనకు తెలియదు. హల్లెలూయా. ఇప్పుడు ఇశ్రాయేలుకు చెప్పాలంటే కావలసిన సబ్జెక్ట్ విషయంలో పేతురు ఎవరిని ఆశ్రయించాలి? దేవుణ్ణి ఆశ్రయించాలి. అన్యజనులకు చెప్పాలంటే కావలసిన పాఠం విషయంలో మరి అన్యజనుల సంగతి ఏం తెలియదు పౌలుకి. పౌలుకు తెలిసినంత పరిసయ నీతి ధర్మశాస్త్రమే. అది తీసుకొచ్చి అన్యజనులకు చెబితే వాళ్ళకేం తెలుసు? ఇప్పుడు మరి ఇప్పుడు అన్యజనులకు చెప్పాలంటే సౌలు ఎవరిని ఆశ్రయించాలి? పౌలు దేవుణ్ణి ఆశ్రయి. కాబట్టి వాళ్ళు దేవుణ్ణి ఆశ్రయించినట్లు ఆపోజిట్లో పంపించాడు. ఆయన ఇష్టం. తర్వాత ఇద్దరిని మళ్ళా ఇటే తీసుకొచ్చి వాడుకున్నాడు. మొదటేమో రివర్స్లో పంపించాడు, తర్వాత ఏమో మళ్ళా తీసుకొచ్చి సౌలు చేత పౌలు చేతేమో ఇశ్రాయేలుకు బోధింపజేశాడు, పేతురునేమో కొర్నేలి ఇంటికి పంపించి అన్యజనులకు ప్రకటింపజేశాడు. ఆయన ఇష్టం.
స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. మీరు ఇంట్రెస్ట్గా వింటున్నారా? ఏదో శుక్రవారం కూటానికి వచ్చాం ప్రసంగం వింటున్నాం అన్నట్టు వింటున్నారా? దయచేసి అలా వింటే మీ కర్మ కాలేదు ఈరోజు. వినవాకండి, అట్లా ఇంట్రెస్ట్గా వినండి, జాగ్రత్తగా తీసుకోండి. నువ్వు ఎన్ని రోజుల నుంచి ఆశించి ప్రార్థించావు, ఈరోజు దేవుడు ఆ మాట పలికిస్తున్నాడు, జాగ్రత్తగా తీసుకో. దేవుని.